శ్రీ గురుచైత్ర పారాయణం శ్రీ గురుచైత్ర అధ్యాయం ఇరవై రెండు ఓం శ్రీ గణేశాయ నమ ఓం శ్రీ సరస్వతీఐ నమ ఓం శ్రీ గురుభ్యో నమ ప్రస్తావన ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యాయాలు ఈ క్రింది విషయాలను విసుతపరుస్తాయి త్రిముత్యాత్మకుడైన సద్గురువు సర్వసముధుడు ఆయన వాకు పరమేశ్వర శాసనమే శ్రీ అక్కలకోట స్వామిలాగా శ్రీకురుడు కూడా మాట మాత్రం చేత ఒక గుడ్డుబరెను పాడిగేదిగా మార్చారు ఇష్టదేవతోపాసాన సద్గురువును ఆశ్రయించడంతో కానీ సఫలం కాదని సద్గురువు సకల దేవస్వరూపమని విశ్వరూపుడని శ్రీ సాయిబాబా జీవిత చరిత్రలాగా ఈ చరిత్రలోని త్రివిక్రముని అనుభవం తెలుపుతుంది అంతేకాక ఇంకా ఈ క్రింది అంశాలు కూడా గమనించదగినవి అతని వంటి సన్యాసులకు పండితులకు కూడా ధర్మ సూక్ష్మం తెలుపవలసిన వాడు శ్రీగురుని వంటి సద్గురుడే కుమసి గ్రామానికి ఆయనతో వచ్చిన రాజు పరివారము గొప్ప యతి సంగమంగా దర్శనమిస్తారు సద్గురు భక్తులైన సంసారులు కూడా అంతరంగంలో నిష్కాములైన సన్యాసులే సద్గురువుని ఆశ్రయించని సన్యాసులు కూడా ద్వంద్వాలను విడువని సంసారులుగానే ఉండిపోతారు కథ ఆరంభము నామధారకుడు సిద్ధముని మీ వల్ల నాకు అజ్ఞానాంధకారము తొలగి జ్ఞానోదయం అయింది అందువల్ల మీరే నా గురుదేవులు కామధేనువు వంటి గురు చైత్ర నాకు వినిపించి నాలో గురుభక్తిని వికసింప చేస్తున్నారు శ్రీ గురు కథ నా మనసును హరిస్తున్నది అటు ఏమి జరిగిందో సెలవీయండి అని ప్రార్థించాడు సిద్ధయోగి నాయన నీకు గురుకృప లభించింది నీకు ఈ కథ వివ వినిపించడం వల్ల నా జన్మ కూడా ధన్యమైంది అటు తరువాత శ్రీగురుడు ఈ గంధర్వపురం చేరి భీమ అమర్చా సంగమంలో నివసించడం వల్ల ఈ క్షేత్రంలో అపారమైన మహిమ వెల్లడవుతున్నది ఇక్కడ ఈ రెండు నదులు కలిసి ఉత్తర దిక్కుగా ప్రవహిస్తాయి కనుక ఇది చాలా గొప్ప క్షేత్రము ఇక్కడ ఎంతో మహిమ గల ఎనిమిది తీర్థాలు ఉన్నాయి ఇక్కడ కూడా శ్రీగురుడు అదృశ్య రూపంలో నిత్య నివాసం చేస్తున్నారు ఆయన దివ్య పాదాలలోనే సమస్త తీర్థాలు ఉన్నప్పటికీ మరుగుపడిన ఈ క్షేత్రమహత్యం లోకానికి తెలపడానికే ఆయన ఇక్కడ విజయం చేస్తున్నారు ఆయన మొదట ఇక్కడ కూడా తన మహిమ ప్రకటమవనీయక గుప్తంగా సాధు జీవితం గడిపేవారు ఆయన సంగమం వద్ద అడవిలో సంచరిస్తూ దగ్గరలో ఉన్న గంధర్వపురానికి భిక్షకు వెళ్ళేవారు ఆ గ్రామంలో సుమారు వంద బ్రాహ్మణ కుటుంబాలు ఉండేవి వారంతా వేద విధులు ఆ గ్రామంలో గుణవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు అతని భార్య పతివ్రత వారికి ఒక ముసలిగొడ్డు బర్రె ఉండేది గ్రామంలోని రైతులు దానిని మట్టి ఇసుక మొదలుకునివి మోయించుకోవడానికే అద్దెకు తీసుకువెళ్తూ ఉండేవారు అతడు యాయావరం భిక్షాటనతోనూ గేదెపై వచ్చు బాడుగులతోనూ జీవనం సాగిస్తుండేవారు శ్రీ నరసింహ సరస్వతి స్వామి తరచూ వీరింటికి భిక్షకు వెళ్ళేవారు అది చూచి కొందరు గ్రామంలో శ్రోత్రీయులము శ్రీమంతులము అయిన బ్రాహ్మణులము ఇంతమంది ఉండగా ఈ సన్యాసి మన ఇంట్లకు భిక్షకు రాకుండా ఆ దరిద్ర బ్రాహ్మణుని ఇంటికే వెళ్ళాలా అక్కడ ఆయనకేమి దొరుకుతుంది అని విమర్శిస్తూ ఉండేవారు కానీ శ్రీకృష్ణుడు కూడా దుర్యోధను వంటి రాజుల పవనాలకు వెళ్ళక పేదవాడైన విదురుని ఇంటికే వెళ్ళాడు భగవంతునికి సత్వగుణముందే ప్రీతి గాని ధనమదంలో చిక్కిన వారితో ఆయనకేమి పని ఆయన అనుగ్రహిస్తే క్షణంలో దరిద్రునికి కూడా సామ్రాజ్యం అనుగ్రహించగలడు ఆ విషయంలో ఆయన మహిమ ముందు బ్రహ్మలిపి కూడా మారవలసిందే ఒక వైశాఖ మాసంలో మధ్యాహ్నపు టెండనిప్పులు జరుగుతున్న సమయంలో శ్రీగురుడు వారి ఇంటికి భిక్షకు వెళ్ళారు ఆనాడు గ్రామంలో ఎవరు ఆ గేదెను బాడుకకు తోలుకుపోలేదు ఆ బ్రాహ్మణుడు భిక్ష కోసం గ్రామంలోనికి వెళ్ళాడు శ్రీగురుడు వాకిట్లో నిలిచి భవతీ దేహి అన్నారు ఆ ఇల్లాలు నమస్కరించి స్వామి యజమాని అయ్యావరానికి లోనికి వెళ్ళారు వారొచ్చే సమయం అయింది కోపగించుకోక దయతో కొద్దిసేపు మీరు ఆసనం మీద కూర్చోండి అని పీట వేసింది శ్రీగురుడు పీటపై కూర్చుని చిరునవ్వుతో నీ భర్త వచ్చేదానికా వచ్చేదాకా ఆగడానికి సమయం లేదు మాకు భిక్షే ఇవ్వనవసరం లేదు మీ ముంగిట ఉన్న బర్రెపాలు కొంచెం ఇచ్చినా చాలు అన్నారు అప్పుడు ఆమె స్వామి ఇది గొడ్డు బర్రె ఒక్కసారైనా కట్టనూ లేదు ఈనూ లేదు ఇప్పుడు ఇది ఎంతో ముసలిది పళ్ళు కూడా ఊడిపోతున్నాయి దీన్ని బరువులు మోయడానికే ఉపయోగించుకుంటున్నాము అన్నది శ్రీగురుడు అదేమీ పట్టించుకోక ఎందుకు ఈ వట్టి మాటలు అయినా పాలు పితుకు చూస్తాము అన్నారు ఆయన స్వయంగా చూస్తే వాస్తవం తెలుస్తుందని తలచి ఆమె పాత్ర తెచ్చి పితకనారంభించింది ఆశ్చర్యం ఆ గొడ్డు బర్రె రెండు పాత్రలు నిండుగా పాలు ఇచ్చింది ఆ ఇల్లాలు ఆశ్చర్యపడి ఆ యతీశ్వరుడు సాక్షాత్తు పరమేశ్వరుడేనని తెలుసుకున్నది వెంటనే ఆమె పాలు కాచి స్వామికి సమర్పించింది శ్రీగురుడు ఆ పాలు త్రాగి సంతోషించి అమ్మ మీరు అఖండ ఐశ్వర్యంతోనూ పుత్ర పౌత్రులతోనూ సుఖించగలరు అని ఆశీర్వదించి సంగమానికి వెళ్ళిపోయారు తరువాత ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి జరిగిన వింత తెలుసుకుని భార్యతో కూడా సంగమానికి వచ్చి స్వామిని పూజించాడు తరువాత వారికి స్వామి ప్రసాదించిన వరం అక్షరాల ఫలించింది అన్నారు సిద్ధయోగి శ్రీదత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నరసింహ సరస్వతి నమ గురుచైత్ర అధ్యాయం ఇరవై రెండు సమాప్తం